నాటుకోడి చికెన్ కర్రీ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చేసేద్దాం చూడండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ఉండాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను చూడండి. నాటుకోడి కూర చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ విధంగా ట్రై చేశారంటేనే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. మరి 1 కేజీ చికెన్ తీసుకుని ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకుని కడుక్కుని మంచిగా పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను నేను కేజీ చికెన్కి. ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నాను. ఆ రెండు కూడా మంచిగా ఈ విధంగా మిక్స్ చేసేసుకుని కలిపి పక్కన పెట్టేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో మంచిగా ఆయిల్ వేసుకున్నానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ 2 ఆకులు బిర్యానీ ఆకులు వేసుకుని ఒక 2 మొగ్గలు ఒక చెక్క ఇవన్నీ వేసుకుని మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఒక 2 పచ్చిమిర్చిలు కూడా వేసుకుని మంచిగా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నానండి. దాంట్లో కరివేపాకు కూడా 2 రబ్బలు వేసుకుని మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. మనం తీసుకున్న చికెన్కి ఎంత అయితే అవసరం పడుతుందో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక 2 మినిట్స్ మంచిగా ఉడకనివ్వాలండి. మూత రివర్స్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఉడికిన తర్వాత ఇలాగా ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకుని మంచిగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత ఒక టమాటా కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. టమాటా కూడా మంచిగా ఈ విధంగా ఉడికిన తర్వాత తగినంత కారం, మనం తీసుకున్న కర్రీకి ఎంత అయితే కారం అవసరం పడుతుందో అంత కారం వేసుకోవాలండి. కారం వేసుకుని మంచిగా ఈ విధంగా కర్రీ అంతా కూడా కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకుని మంచిగా ఉడికిన తర్వాత కొబ్బరి పొడి మీకు అవసరమైతే వేసుకోవచ్చు కొబ్బరి పొడి, లేదంటే లేదు. వేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ మనం తీసుకున్న కర్రీకి ఎంత అయితే వాటర్ అవసరం పడుతుందో అంత వాటర్ని కూడా తీసుకుని ఒక 5 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. 5 విజిల్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. నాటుకోడి కాబట్టి మంచిగా ఉడుకుతుందండి. ఒక 5 విజిల్స్ పెట్టుకుని ఉడికిపోయిన తర్వాత ఆవిరంతా బయటకు పంపించేసి కుక్కర్ విజిల్ తీసుకుని ఈ విధంగా కర్రీ ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఈ ముక్క నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత అలా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నాటుకోడి కూర. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాన్ని సర్వ్ చేసుకుని మనం బగారా రైస్ అంటే మనం పలావ్ అంటామండి దాన్ని, తెలంగాణ వాళ్ళు బగారా రైస్ అంటారు. దాంట్లో మనం వేసుకుని ఈ కర్రీని అయితే పెట్టుకుని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన వీడియో నచ్చితే మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉన్నదని.